తమ్ముడు సపోర్ట్ ఉంటాడు. సరే, నా పేరు ముమ్మిడివరపు శనిసుబ్బారావు మాదిగా. మాది తూర్పుగోదావరి జిల్లా, మన జిల్లానే, రాజమండ్రి పక్కన ఉండి మరి చిన్న పల్లెటూరు బొమ్మూరు. నేను గత 22 ఏళ్ల నుంచి కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వ్యాపారం చేసుకునేవాడిని. ఆయన మీటింగ్ విని చెప్పాను కదా ఇందాక వెంకటేశ్వరరావు, ఎమ్మార్పీఎస్ వచ్చి ఉద్యోగాలు వ్యాపారాలు ఇది ఒక పిచ్చి అనుకోండి, ఆనందం అనుకోండి. ఆయనతో ప్రయాణం చేయడం అంటే పెద్ద వరం. అంబేద్కర్ చూడలేదు, మరో అంబేద్కర్ వెనక తిరుగుతామని మేము చనిపోయిన మా పిల్లలకు ఒక చరిత్ర ఉంటుందని తిరుగుతున్నాం. డబ్బుల కంటే ముందు ఒక చరిత్ర, ఒక పేజీ రావాలి మందకృష్ణ మాదిగ గారితో. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన విఆర్పురం మండలం ఎమ్మార్పీఎస్ నాయకులకు, సీనియర్ నాయకులకు, మరి ముఖ్యంగా ఈ గ్రామంలో ఉండబడే మన 70-75 కుటుంబాల మాదిగ జనాంగాల యొక్క అవసరాలు, అత్యవసరాలు, ఆత్మరక్షణ, సామాజిక స్పృహ, సామాజిక లాభాలు, రాజకీయ సంక్షేమ ఫలాలు, ఎస్సీ సంక్షేమ ఫలాలు పొందాలనే ఆలోచన పొందలేకపోతున్న బాధని వ్యక్తపరచుకోవడానికి మనల్ని మనం కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే మందకృష్ణ మాదిగ గారితో మాట్లాడుతున్నట్టే. మేము ఎవరు వచ్చినా దూతలం, మాలో అందరూ మంచోళ్ళు రావచ్చు, చెడ్డోళ్ళు రావచ్చు. మేము మాట్లాడే మాటలు ఆయనకు అనువుగా ఉన్నాయా లేదా, వీళ్ళు ఎప్పుడైనా వచ్చి మనల్ని మోసం చేసి పోతున్నారా, కేవలం వీళ్ళు ఫోటోలకి వచ్చారా అనేది అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉండాలి. ఎవరు పడతారు నమ్మడం కాదు. ఆ వచ్చిన వాళ్ళు ఏం సాధించారు, కృష్ణమాదిగ గారి యొక్క విలువలు కాపాడుతున్నారు లేదా, వీళ్ళు మళ్ళీ ఎలా వచ్చిన తర్వాత కృష్ణమాదిగ గారి పేరు చెప్పకుండా మళ్ళీ వీళ్ళు ఎలా బతుకుతున్నారు, ఇవన్నీ గమనించండి. మనం నమ్మడం మన బాధ్యత, మోసం చేయడం అనేవాడు ఆడి బొక్క కింద ఉంది. కానీ ఏజెన్సీలో ఉండబడే మాదిగలు మైదాన మాదిగల కంటే ఆరోగ్యపరంగా బాగున్నా ఉంటామేమో కానీ హీనమైన స్థితిలో రాజ్యాంగ ఫలాలు అందకుండా కనీసం మన ఓటర్స్గానే చూస్తున్నారు తప్ప మామూలు మాదిగలుగా, మామూలు జనాలుగా చూడలేదు. అక్కడ ఉన్న బీసీలకి పొలాలు ఉండొచ్చు, వ్యాపారాలు ఉన్నాయి. మనం రైతు కూలీ, వ్యవసాయ కూలీ మనుషులు, వ్యవసాయం చేయలేని, వ్యవసాయం లేని, భూమి లేని మనుషులు. ఇక్కడ ఉన్న చట్టాలు ఆదివాసీ చట్టాలు ఈ గిరిజన చట్టాలన్నీ మనకి ఎస్సీలకి ఎలాగైతే పొందుపరచబడ్డాయో వాళ్ళకో చట్టం ఉంది. ఎస్సీలుగా మనకున్న రిజర్వేషన్ ఏరియాలో అందరికీ సమానంగా అందుతున్నట్టు ఈ ఏజెన్సీలో మనం ఇప్పటి నుంచి లేవు. 1914 సంవత్సరం అంటే బ్రిటిష్ వాళ్ళు ఈ దేశానికి రాకముందు నుంచి ఇక్కడ ఉండకపోవచ్చు విఆర్పురంలో, కానీ మిగతా 7 మండలాల్లో మాదిగలు ఇంచుమించు 800 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. మాదిగ లేని గ్రామం లేదు, మాదిగ లేరని వారు ఏజెన్సీలు ఓట్లప్పుడు మాదిగలు ఉన్నారని లిస్ట్ అట్టుకుని వచ్చేవారు. గత 2007 నుంచి కృష్ణమాదిగ గారిని పట్టుకుని ఈ గ్రామాలు ఏజెన్సీ 7 మండలాలు నేను తిరుగుతూ అక్కడ ఉండబడి కొంతమంది నాయకులను పట్టుకుని, ఇప్పుడు ఎలా మన ఎక్కడన్నా విష్ణు ఎలా పట్టుకుని వాళ్ళ ద్వారా గ్రామ గ్రామం తిరిగితే మాదిగ లేరన్న విలేజ్ చూస్తే మాదిగో లేని గ్రామమే లేదు. మాదిగలే లేరన్నారు, మాదిగలు లేని గ్రామం లేదు. ఏ కులమన్నా లేకపోవచ్చు కానీ మాదిగో లేని గ్రామం లేదు. ఎందుకంటే ఆ రోజు ఈ ఏజెన్సీలో ఉండబడే కొండ కోయ అన్ని జాతులతో పాటు అక్కడ ఉన్న బీసీలు ఎలాగైతే బతకడానికి వచ్చారో వాళ్ళ వెనకాల ఒక మాదిగోని తీసుకొచ్చారు ఏజెన్సీలో. వాళ్ళ చావులు డప్పు కొట్టడానికో, చెప్పులు కొట్టడానికో, శవాలు తీయడానికో, పోర్చడానికో ఒక్కొక్క కుటుంబాన్ని తీసుకొచ్చి వాళ్ళతో పాటు ఇక్కడ పడేశారు. వాళ్ళు ఇక్కడే ఉన్నారు, అది ధనికులు అయ్యారు. మనం ఎక్కడ ఉన్నా ఓట్లు వేస్తున్నాం, పేదలుగానే ఉన్నాం. కారణం ఐక్యత లేక, ప్రశ్నించేవాడు మనిషి లేక. అన్ని కులాలకి రాజకీయ పార్టీలు ఉంటాయి, మాలమాదిగలు కూడా ఉంటాయి. కానీ మాలమాదిగల పరిస్థితి ఏంటంటే ఎవరో ఒకరు ఆశ్రయించపోతారని, ఏదో కులం ఏదో పార్టీ పక్కన ఉండాలని, ఏదో ఫలం పొందాలని పోతున్నాం. అది బానిసత్వంగా చూస్తున్నారు వాళ్ళు. మనం అవసరం అనుకుంటున్నాం, మనం వాళ్ళు బానిసత్వం అనుకుంటున్నారు. ఇది జరుగుతున్న ఏరియా. మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు మనం ఏమి వాళ్ళ కోటాలో మనం ఇవ్వమంటలే. ఓటర్స్గా ఓట్లేస్తున్నాం మనం, మనుషులుగా సమాజంలో ఉంటున్న మనకి ప్రభుత్వ సంక్షేమ ఫలాల్లో ఎస్సీలకి ఎంతైతే కోట్ల రూపాయలు కేటాయిస్తున్నారో, మైదానాల ప్రాంతంలో ఉన్న మాల మాదిగలకి ఎలాగైతే ఆ డబ్బులు చెందుతున్నాయో, ఇక్కడ బతుకుతున్న మనకి ఆ డబ్బుల్లో వాటాలు ఇమ్మని అడగడానికి కూడా ఎమ్మెల్యేలు ప్రయత్నం చేయట్లేదు. ఓట్లప్పుడు చెప్తున్నారు. మనం కేవలం ఎస్సీ నిధులు, ఎస్టీ నిధుల నుంచి మనం ఏం అడగం, ఆదివాసీ చట్టాలు మనకు వద్దు. ఈ సమాజంలో వాళ్ళతో సమానంగా ఇక్కడ బతుకుతున్నాం కాబట్టి, మనుషులుగా ఉన్నాం కాబట్టి, అడవికి సింహం ఒకటి మృగరాజు, లేదా ఏనుగు ఒకటి పెద్దది కాదు. ఈ రెండింటిని బతకడానికి, అవి తిని బతకడానికి ఎన్నో జీవరాశి ఈ అడవిలో ఉన్నాయి. ఈ సమాజం మొత్తం బతకడానికి కూలీలుగా, నావికులుగా, బోయలుగా, పల్లకీలు మోసే వ్యక్తులుగా మనం మిగిలిపోయాం తప్ప ధనికులుగా, ఒక వ్యాపారస్తులుగా, ఉద్యోగస్తులుగా ఆర్థికపరమైన అంశాల మీద మనం ఎదగలేకపోయాం. దానికి కారణం చదువు లేక కొన్ని రోజులు కానీ, మందకృష్ణ మాదిగ గారు వచ్చిన కాడి 94 నుంచి మాదిగలోని విపరీతమైన చదువులు, అవకాశాలు వస్తాయని చదువుకున్న వ్యక్తులు మనం ఉన్నాం. కానీ ఎంత చదువుకున్నా ఆర్థిక అభివృద్ధి లేదు, ఉద్యోగ అవకాశం లేదు. కనీసం ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలు, ఎస్సీ కార్పొరేషన్ చిన్న చిన్న రుణాలు మన దగ్గరికి రావట్లేదంటే మనలో ఎదిగిన నాయకులు మనల్ని అక్కడ ఓట్ల కోసం తాకట్టు పెట్టేసి ఎవడో కుటుంబం అక్కడ వెళ్ళి వాడు బతుకుతున్నాడు తప్ప, నా వెనక ఎంతమంది ఉన్నారు మా వాళ్ళు కూడా ఇది ఓట్లప్పుడే కాదు మమ్మల్ని చూడండి అని ప్రశ్నించే నాయకులు లేక, ప్రశ్నించే నాయకుడిని మీరు నమ్మలేక, ఎవరిని నమ్మాలో తెలియక ఎవరు పడితే వాడు వస్తుంటే మన దగ్గరికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోకోకున్నారో దగ్గరికి వచ్చి ఓ దెబ్బ మీద దెబ్బ కొట్టి వెళ్ళిపోతుంటే తుడుచుకుంటాం. ఏయ్ ఎందుకు కొడుతున్నావు, ఎవడో నువ్వు అని అడిగే ప్రశ్న వేయట్లేదు కాబట్టి కొడుతున్నారు. ఓట్లకు వచ్చినప్పుడు నిలదీయట్లేదు కాబట్టి ఓట్లు డబ్బాలు వేస్తున్నారు. వాడు ఎమ్మెల్యే, వార్డు మెంబర్, జడ్పీటీసీ అయిపోతున్నాడు. మా ఓటు మేము వెయ్యం, మమ్మల్ని మనుషులుగా కూడా గుర్తించలేదు, మీకు మా ఓటు ఎందుకు వేయాలి, మా ఓటు మేమే వేసుకుంటామని ఆ ఓటుని ఏ నోటాకు పక్కన పడేస్తే మన యొక్క విలువ ఆటోమేటిక్గా తెలుస్తుంది. అది మీరు చేయలేరు. ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎవరు, రోడ్డేయరు, దేనికి ఓటు వేస్తున్నావు నువ్వు? ప్రభుత్వం నుంచి వచ్చే ఓటు సమాజంలో మైదాన ప్రాంతంలో ఇదే ఎస్టీల్లో ఎస్ఆర్వై 11th finance అని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చి కొంత డబ్బు ఉంటుంది. ప్రతి తలకింత ఇన్ని వేల రూపాయలు ఉంటాయి. ఈ వీధిలో ఎన్ని కుటుంబాలు అయితే బతుకుతున్నారో అన్ని కుటుంబాలకి మౌలిక వసతులు ఏంటి, రోడ్డు, డ్రైను, కరెంటు ఇవి కల్పించాక ఆ డబ్బుల నుంచి తీసి ఆ వీధిలో రోడ్లు వేయాలి. ఒకవేళ పంచాయతీలో నువ్వు ఉన్నావు, ఆ పంచాయతీలో కొంత నిధులు తీసి సంక్షేమ ఫలాలలో సామాజిక అభివృద్ధి మానవులుగా గుర్తించి వీళ్ళు కూడా మనుషులైన ఆలోచనతో ఆ పంచాయతీలో ఉన్న రూపాయలు తీసి నువ్వు ఖర్చు పెట్టి ఆ రోడ్లు వేయొచ్చు. ప్రశ్నించక, నిలదీయక, మా వాటా ఏంటి, మేము ఎంతమంది ఉన్నాం అని రూల్స్ తెలియక, రూల్స్ తెలిసినోడేమో మనల్ని తాకట్టు పెట్టి వాడి బతకడమే తప్ప మీరు ఓట్లప్పుడు వచ్చే నిలదీసే మాట వేరు, గత 30 ఏళ్ళ కింద మాదిగలు వేరు. మీరు ఎంత దుర్భర స్థితిలో ఇప్పుడు అనిపిస్తున్నారో మైదాన ప్రాంతంలో మాదిగలు కూడా అదే స్థితిలో ఉన్నాం. మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి రాకముందు మైదాన ప్రాంతంలో మాదిగలు ఎలాగే ఉన్నాం.
సర్లే సారు, నేను ఒక మాట చెప్తా.
మందకృష్ణ మాదిగ గారు వచ్చిన తర్వాత మాదిగల్లో చైతన్యం వచ్చింది. హక్కులు, ఆత్మగౌరవం, పోరాటం. అంటే సమాజంలో ఎస్సీలు అంటే మాలలే కాదు, మాదిగలు కూడా ఉన్నారట. ఎస్సీలు అంటే మాలలు అనుకునే సమాజంలో ఎస్సీలు అంటే మాలలు ఒకటే కాదు, 59 కులాలు ఉన్నారా బాబు, అందులో మాదిగలు ఎక్కువ ఉన్నారట అని ఆయన చెప్పాడు. ఏమని, ఇదిగో నా జనం, ఇదిగో నా జనం, ఇదిగో నా అక్క, నా తమ్ముడు, నా చెల్లి, మేము ఇంతమంది ఉన్నాం. ఈ ఉమ్మడి 59 కులాల ఎస్సీల్లో మా పాత్ర ఎంత ఉంది, మేము 100లో 70 మంది మేము ఉన్నాం. మా 70 మందిని పక్కన మేము 30 మందిని వీళ్ళే ఎస్సీలు అంటావు ఏంటని వెలుగెత్తి అవమానాలు పడి 30 సంవత్సరాల రోడ్ల మీద తిరిగి మాదిగలు ఉన్నారట అనే ఒక ప్రభుత్వానికి, సమాజానికి, అన్ని వర్గాలకి గుర్తింపు తెచ్చి నేను కూడా మాదిగా, కమ్మ, రెడ్డి, కాపులాగా నేను మాదిగాని ధైర్యంగా చెప్పుకునే ఒక అవకాశాన్ని కల్పించిన గొప్ప వైతాళికుడు నవయోగి అంబేద్కర్ మన కళ్ళ ముందు నడయాడుతున్న, మన కదులుతున్న, మన కళ్ళ ముందున్న మన మెస్సయ్య మోసేస్ లాంటోడు. ఇజ్రాయేల్ నడిపించిన మోసే ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, ఈ ఐక్యత లేని మాదిగ కులాన్ని ఒక గునుపుని చెక్కి ఒక వస్తువుగా తయారు చేయడానికి ఆ మహానుభావుడు తన వయసునంతా త్యాగం చేసిన గొప్ప సామాజిక సేవకుడు, మాదిగ మాదిగ ఉపకులాలకే కాదు ఈ సమాజం మొత్తానికి మా మాదిగ జాతి చేస్తే ఇలా ఉంటుందని సమాజంలో మాదిగలతో పాటు అన్ని కులాలకి ఎన్ని ఉపకారాలు చేశారంటే ఆరోగ్యశ్రీ, వికలాంగుల పెన్షన్, మీ వృద్ధులు వితంతులకి మీకు వచ్చిన పెన్షన్స్ అన్ని సృష్టికర్త మందకృష్ణ మాదిగ. ఇది చంద్రబాబు, రాజశేఖర రెడ్డి, ఈ రోజున పవన్ కళ్యాణ్ అందరూ ఎందుకు మాట్లాడతారు వేదికల మీద? వికలాంగుల కోసం మందకృష్ణ మాదిగ కష్టపడ్డాడు. గుండె జబ్బులు తీసుకొచ్చింది ఆరోగ్యశ్రీ పుట్టడానికి కారణమే మందకృష్ణ మాదిగ. రాజశేఖర రెడ్డి ఎందుకు అంటున్నాడు? మందకృష్ణ మాదిగ గారు అడగబట్టే 4000 పెంచాయని చంద్రబాబు నాయుడు ఎందుకు అంటున్నాడు? సరైన టైంలో పీకి పట్టుకున్నాడు. ఎలక్షన్ దగ్గరికి వస్తుంది, ముందు నా కులానికి చేతి కానీ ఇవాళ రేపు చేస్తాం. సమాజంలో వికలాంగులు ఉండిపోయారు, వృద్ధులు వితంతులు ఉండిపోయారు, వీళ్ళకి 4000 చేయి, వాళ్ళకి 6000 చేయని పీక పట్టుకుని ఎలక్షన్ ముందు కొంతమంది వికలాంగులు పోగు చేశాడు, దేశం అంతా తిరిగి మాదిగలు పోగు చేశాడు, పెద్ద సభలు పెట్టాడు. చంద్రబాబు కళ్ళు తెరిపించి ఇది కరెక్టే కదా, అప్పుడు నేను 2000 చేశాను, దీన్ని 4000 చేస్తే ఉందా, ఇవాళ 6000, 15,000, వాడి సమస్యను బట్టి ఎంత డబ్బు, ఎంత ఆర్థిక బడ్జెట్ లోటుగా ఉన్నా అడిగినోడు ఎవరు? మన తండ్రి. మనల్ని పోషించే ప్రశ్నించే వ్యక్తి మందకృష్ణ మాదిగ ప్రశ్నించాడంటే దానికి వెనకాల కారణం ఉందని, సమాజం మొత్తం అతని వెనకాల ఉందని ఆలోచన చేసి ఓట్ల కోసమో సామాజికంగా ఎదగడం కోసమో 4000 6000 పెన్షన్ సాధించడానికి సృష్టికర్త మందకృష్ణ మాదిగ, నీ మాదిగ బిడ్డ. అంటే ఇంత చేసిన నీ తండ్రి అదే మందకృష్ణ మాదిగని మాలలో అవమానించారంటే అనుకోవచ్చు. ఇదే నాగులాగా వచ్చి దండోరాన్ని జెండా కప్పుకుని నేను దండోరా నాయకుడు అని చెప్పుకుంటూ మళ్ళీ ఈ రోజు కొన్నాళ్ళు పెరిగిన తర్వాత ఇంకో జెండా పెట్టుకుని వెళ్తే బెటర్ అదని మందకృష్ణ మాదిగ గారి ఫోటో తీసేసి నల్లకొండ వేసుకుని నేను ఎమ్మార్పీఎస్ అని బయలుదేరి వాడే ముద్దా పిచ్చి అనే మాదచ్చోత్. ఈ జాతిలో పుట్టి తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతూ మరలా మందకృష్ణ మాదిగ కాదు ఆదివాసీ చట్టాన్ని మార్చేస్తానన్నాడు. ఎవరు? మందకృష్ణ మాదిగ గారు చాలా క్లియర్గా చెప్పారు. అంబేద్కర్ వాదాన్ని భుజాన్ని వేసుకుంటున్న వ్యక్తి, తన కులానికి అన్యాయం జరిగిందని మాట్లాడుతున్న వ్యక్తి ఆదివాసీ చట్టాలు ఎక్కడ మార్చమని అడుగుతాడు. అడగవసరం లేదు. మనం బతుకుతున్నాం, మన ఓట్లు మనం ఉన్నాం కాబట్టి మన సంక్షేమ పథకాలు మన వాటా ఇచ్చి ఇవ్వమని అడిగే నాయకులు లేరు కాబట్టి ఈ నల్ల కండువా కప్పుకొని నాయకులుగా మీరు తయారవ్వండి, ప్రశ్నించండి. ఇప్పుడు వెంకటేశ్వర చెప్పాడు కదా, నేను మామూలు మాదిగోడికి వెళ్తే నేను లెక్క చేయలేదు, ఎమ్మార్పీఎస్ 4 అక్షరాలు చెప్తే అగ్రవర్ణ బీసీ కమ్మ రెడ్డితో పాటు నాకు కుర్చీ వేశాడంటే ఆ కుర్చీ పడ్డానికి కారకుడు ఎవడంటే అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో, అంబేద్కర్ ఆలోచనతో నడుస్తున్న మందకృష్ణ మాదిగ గారి శ్రమ, మందకృష్ణ మాదిగ గారి వెనకాల ఉన్న మాదిగ జనాంగం సమాజం మొత్తం ఉంది కాబట్టి ఆ ఎమ్మార్పీఎస్ 4 అక్షరాలకి ఇంత విలువ వచ్చింది. ఆ విలువ వచ్చిన జెండానే మీ మెడలో వేసుకుని రేపొద్దున పిఓ ఆఫీస్కి వెళ్ళినా, మంత్రి దగ్గరికి వెళ్ళినా, రేపు పొద్దున్న పంచాయతీ సర్పంచ్ అయినా సరే మేము అరుగు తీసి కదిలి రాం. మాకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు, రాజకీయ పరంగా వచ్చే ఫలాల్ని మీరు ఎమ్మెల్యేతో చెప్పిస్తారో, అసెంబ్లీలో చెప్పిస్తారో, మాకు వచ్చే రాజకీయ సంక్షేమ ఫలాలు, ఎస్సీ సంక్షేమ ఫలాల్లో వాటా 300 కోట్లు కేటాయిస్తుంది మాది కార్పొరేషన్కి. నువ్వు మాదిగోడివేగా, మాల కార్పొరేషన్కి 400 కోట్లు కేటాయిస్తుంది. ఇక్కడ మాలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు. మాలల వాటా మాలలకు రావాలి, మాదిగల వాటా మాదిగలకు రావాలి. అలా అడిగే నాయకుడు ఏడి? అడగడానికి ఎవరో ఒకరు నడుం కట్టాలి, వాళ్ళు మీరు నమ్మాలి. ఆ నమ్మకానికి మీరు పదవి ఉన్నా లేకపోయినా ఏదో సాధిద్దామని వేరేతో నడుం కడితే వీళ్ళ కూలి పనులు వేస్ట్. ఇంట్లో భార్యతో పైకి అనదు కానీ తనకు మనసులో ఉంటుంది, వీడు వదిలేసి ఎలా పోతున్నా, నా కుటుంబం ఎలా కడుతుందని. ఆ తల్లికి ఆ పిల్లలకి భార్యకు ఉండదా? వాడి శ్రమ మీరు దోసుకోవడం దీనికి, వాడి శ్రమను దోసుకునే మీరు పాత పనులుగా ఉండకుండా నలుగురిని ముగ్గురు కమిటీ వేసి వాళ్ళు ఎక్కడికన్నా ఒక ఆఫీసు పంపుతున్నప్పుడు ఇంటికో 10 రూపాయలు వేసి, ఈ రోజు కూలి పని 500 కూలి, ఇదిగో 250 రూపాయలు ఇంట్లో పెట్టుకో, ఈ 100 రూపాయలు ఛార్జ్ వెళ్ళినా పని సాధించరండి అని మీరు అనడం మానేసినంత వరకు ఎవడు రోజు ఇంట్లో డబ్బులు పెట్టుకుని ఎవడు శ్రమను ఎవడు పెట్టి తిరగలడు? ఒక ఐక్యత కాదు, ఒక మాట ఇస్తే వస్తే వాడు నగారా కొడితే గుప్పుడు అన్నం పెడతాం. నగారా కొట్టకుండా ముద్ద తీసుకొని మార్చేటోడు వాడు వచ్చి నేను వచ్చానని గుర్తింపు కోసం నగారా కొట్టి నేను ఉన్నానమ్మా మీ ఊళ్ళోకి వచ్చానంటే మీరు తినే ముద్దలో గుప్పుడు ముద్ద తీసి వాళ్ళ భార్య పిల్లలు వస్తే ఆ డ్రమ్ములు వేస్తే అన్ని కూరలు కలిపి తింటాడు. వాడు వండుకోలేడా? వాడి కోరిక నా తల్లి తండ్రులు నా మాదిగలు, నా మాదిగ కింద నేను బతకాలనుకున్నప్పుడు ఏ నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, రాజకీయ సంక్షేమాల కోసం తన కుటుంబాన్ని వదిలి కూలి పనులు వదిలి ఆరోగ్యాన్ని కోల్పోయి రోడ్డు మీద తిరుగుతున్న వాళ్ళిద్దరు, నేను ఇంకొకరిద్దరికి నీవు రూపాయి సాయం చేయలేనప్పుడు, నువ్వు ఒక కనీసం మాట సాయం చేయనప్పుడు ఎందుకు చేయాలి? ఏ నీ కూలోడా? మందకృష్ణ గారికి వేల కోట్లు ఇస్తారా? మందకృష్ణ గారి భార్య జ్యోతమ్మ తల్లి త్యాగం, తన భర్తని 29 సంవత్సరాల వయసులో ముగ్గురు చిన్న పిల్లలు పెట్టుకుని ఆ తల్లి ఈ భర్తను రోడ్డు మీద జనం కోసం వదిలేసింది. ఆనాడు అంబేద్కర్ భార్య రమాదేవి ఎలాగైతే ఆయన వదిలేసిందో, 14 మంది సంతానం చనిపోయినా రోడ్డు మీద తిరిగిన అంబేద్కర్ని ఎలా వదిలేసిందో, మన జాతి కోసం జ్యోతమ్మ అనే మహాతల్లి తన ముగ్గురు బిడ్డలు పసి బిడ్డలు పక్కన పెట్టుకుని తిందో ఉందో లేదో అటువంటి జీవితాన్ని గడిపిన ఆ తల్లి త్యాగమే ఈరోజు మందకృష్ణ యొక్క పరిస్థితి. మా కుటుంబాలు మాకు అవకాశాలు ఇచ్చారు, మేము తిరుగుతున్నాం. మా కుటుంబాలు ఏం లేవని వాళ్ళు ఎవరితో నచ్చ చెప్పుకున్నాం. అమ్మ మనం తిరిగితే రోజు సంపాదించవచ్చు, ఏదో ఒక చరిత్ర కావాలంటే మీరు ఏదో బతుకుతున్నారు, ఉన్నారు, మీరు తినండి, బతకండి, ఏదో పని చేసుకోండి, ఏదో ఒక సాధించాలని ఆలోచన మేము రోడ్డు మీదకి వచ్చాం. కానీ అందరూ అలా లేరు. ఇదే జెండా కప్పుకుని ఒకరిద్దరు తప్పు చేస్తుంటే 90 మందిని తప్పని మీరు అనకుండా మీరు ఆలోచన చేసి కంటిన్యూ మీరు ఆలోచన లేకుండా ఉండగలిగితే ప్రతి మనిషికి ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ఆ ఆలోచన ప్రతి మనిషికి కలగాలంటే నీ కోసం పనిచేసే ఆ మనిషి యొక్క శ్రమను గుర్తించండి. మందకృష్ణ మాదిగ గారి శ్రమని సమాజం మొత్తం గుర్తించింది. ఎమ్మెల్యేలు గుర్తించారు, ఎంపీలు గుర్తించారు. కానీ దేశ ప్రధాని ఒక మాదిగ బిడ్డ పిలిస్తే ఒక కుల సంఘాన్ని మీటింగ్ తీసుకొచ్చారు. ఒక గొప్ప మనిషి ఎవడంటే మందకృష్ణ మాదిగ. అది మన మాదిగ బిడ్డ. ఎమ్మెల్యేలు తీసుకురావాలంటే మీరు ఆడు కాళ్ళెట్టు బదిలాలి. మీరు ఎంపీని ఇంటికి వెళ్ళాలంటే ఎవడో ఒక చౌదరి గారు, రెడ్డి గారు సంక్రమం చేస్తే అయ్యగారు అని గుమ్మంలో నుంచుంటే వాళ్ళు వెళ్ళి అంటే మాదిగోడు అంటే మాలోడు అంటే ఇంటికి మీరు వచ్చి చేయగలుగుతూ నుంచుని వెళ్ళిపోండి అంటారు. మందకృష్ణ మాదిగ గారు వెళ్ళి పిలిస్తే ఈ దేశాన్ని పరిపాలించే మోదీ నీ కుల మీటింగ్కి వస్తాను, నీ కుటుంబానికి, నీ కుటుంబం అంటే ఏంటి, నీ మాదిగ జనాంగానికి సమాజంలో గుర్తింపించి నీకు మేలు చేస్తాను, ఇదిగో తమ్ముడా నీకు నేను వర్గీకరణ చేసి పెడతాను, నేను ఉన్నానని 30 ఏళ్ళు అన్ని రాజకీయ పార్టీలు వాడుకున్నాయి. మందకృష్ణ మాదిగ తెలుగుదేశం వాడుకుంది, కాంగ్రెస్ వాడుకుంది, బీజేపీ వాడుకుంది. కానీ లాస్ట్కి అదే బీజేపీ మందకృష్ణ మాదిగ గారు ఎదిగిన నాయకుడు, సమాజం మొత్తం గుర్తిస్తుంది ఆయన్ని. వికలాంగులు, వృద్ధులు, వితంతులు ఆయన వెనకాలే ఉన్నారు. సమాజం మొత్తం ఆయన సేవలు గుర్తిస్తుంది, వారి జాతి అంతా అతని వెనకాల ఉంది. ఈవేళ మందకృష్ణ మాదిగ గారి పని మనం పట్టుకుని మన పార్టీని దేశం మొత్తం నడిపించుకోవాలంటే ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ. ఆయనకు అవసరం ఏంటి? తన సొంతానికి కాదు, తన కుటుంబం అంటే తన మాదిగ జనాంగానికి, ఆ సమాజానికి కావాల్సిన కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు తీర్ద్దామని ఆగస్టు 1వ తారీఖు 2024న ఈ దేశంలో స్వతంత్రోత్సవం ఎంత గొప్పగా అనుకుంటామో, మాదిగ మాదిగ ఉపకులాలకు స్వతంత్రాన్ని ప్రకటించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఆయనకు అండగా నిలిచిన మోడీకి పాదాబంధనం చేయని జాతి. పార్టీతో పని లేదు. 30 ఏళ్ళు కష్టపడడం ఎవరేం చేయలేదు. 30 ఏళ్ళు కష్టపడి తిరిగితే ఇవాళ మనకున్న వాటా తగ్గబోతుంది. ఆ దక్కుతున్న సమయంలో కాకులు మీటింగులు పెట్టి మందకృష్ణ మాదిగ గారిని విపరీతంగా తిడుతున్నారు. ఆయన నవ్వు నవ్వని నిన్న 6,000 మంది తిడితే ఏమన్నారు తెలుసా? మీరు ఎన్ని అనుకోండి, మీరు మీ తాతలు మీ తాతలు పుట్టించిన బాబులు వచ్చినా వర్గీకరణ ఆగదు, వర్గీకరణ జరుగుతుంది కొండరా అన్నాడు. అంతే, ఒకే ఒక మాట. వాళ్ళు బూతులు తిట్టారు, ఏం తిట్టలేదు. అంటే ఈ వ్యక్తికి విచక్షణ ఉన్నవాడు, అంబేద్కర్ ఫాలో అవుతున్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని నమ్మి మనం ముందుకెళ్తే నీ ఓటు అమ్ముకోవాల్సిన పని ఆయనకి లేదు, నేను నమ్ముకొని డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎంపీలు ఎమ్మెల్యేలు ఇస్తానంటే నాకు వద్దని వదిలేసి నా మాదిగ జనాంగం ABCD వర్గీకరణ ఇస్తే చాలు, నువ్వు నాకేం చేయొద్దని రాజకీయ పదవులు త్యాగం చేసిన మనిషి. అటువంటి వ్యక్తి వర్గీకరణ అయిపోతుంది. ఏజెన్సీలో 7 మండలాల్లో గత 2014, 15, 16 సంవత్సరాలు 3 సార్లు ఏజెన్సీ పర్యటిస్తే అప్పుడు మాదిగలు ఉన్నారని జనాలు తీసుకొని మీటింగులు పెడితే అప్పుడు మాదిగలు ఉన్నారా, ఎంతమంది ఉన్నారా అన్నారు. 30,000 ఓటు ఉంది.
మీతో కలిపితే మీ 3 మండలాలు 4 మండలాలతో కలిపితే ఇప్పుడు 30,000 ఓట్లు ఉంది మాదిగలు. ఎవడైనా వాడుకొట్టే సత్తా ఈ దెబ్బతో మీరు ఏమన్నా కనీసము మాకు పెళ్ళి లేనే మా తల్లిదండ్రులు పాడేశారు ఇక్కడ బాధపడకండి. ఎక్కడ ఉంటే అక్కడే మనం, ఎక్కడ ఉంటే అక్కడే మనం. మన కన్నా పిల్లలకు భవిష్యత్తు మనం ఉద్యోగాలు ఇవ్వలేము కానీ చదివించాం. ఆ చదివించిన పిల్లోడికి లైఫ్ రావాలంటే రేపు వర్గీకరణ జరిగితే మైదానంలో ఉన్న ఏజెన్సీలో ఉన్నా నీ వాటా నీకు వస్తుంది. అది వర్గీకరణ వేరు. కానీ ఇక్కడ కావాల్సింది ఏంటంటే గౌరవం. సమాజంలో మాదిగలు కూడా ఉన్నారు, ఓట్లు వేస్తున్నారు, వీళ్ళకి ఇవ్వాల్సింది డ్రైను, రోడ్లు, వీళ్ళకి ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తే ఇప్పిస్తే కానీ రేపు ఓటు వేయలేమని ఆ ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఎమ్మెల్యేలు అందరికీ భయం కలగాలంటే మన కండగొత్తగా మన ఓటుని ఎవరికి పని చేయకుండా వేస్తావా, ఈ పని చేస్తానంటే రాయ్, లేదా నా ఓటు మేము ఓటకేసి మా విలువ చూపిస్తామని చూపించినాడే విలువ. దానికి ఉదాహరణ 2009 ఎలక్షన్లో బాబు రమేష్ తెలుగుదేశం, అప్పుడు మీరు కలవలేదు. 2009లో ఎంఆర్పీఎస్ ఎప్పుడో ఉంది దేవీపట్నంలో పెద్ద విలేజ్లో. ఆ విలేజ్లో ఒక పల్లపాటి నాగేశ్వరరావు అని అప్పుడు డివిజన్ పేషెంట్, ఆయన ఏమన్నాడు తెలుసా, అన్ని చోట్ల మాదిగలు పోటీ చేస్తున్నారు, ఏజెన్సీలో మాదిగలు పోటీ చేస్తాక లేదు, మనకి ఓట్లు వేస్తాం, మనకి ఏం చేయట్లేదు కదని మాదిగలు ఎవరు ఓట్లు వేయొద్దు, దేవీపట్నం మొత్తం ఓటు వేయొద్దని వెళ్ళకుండా కర్రడ్డేటి కూర్చున్నాడు. కృష్ణమాదిగ గారు చెప్పారని. నెగ్గాల్సిన టీడీపీ బాబు రమేష్ ఓడిపోయాడు. ఎన్ని వందలతో తెలుసా?
వెళ్ళు ఆడుకోపో.
760 ఓట్లు ఓడిపోయాడు. అక్కడ మాదిగల ఓట్లు ఎన్ని? 800 ఓట్లు. దెబ్బకు గుర్తొచ్చింది ఏజెన్సీ, అబ్బో వీళ్ళు కానీ మనం వాడుకుంటారంటే తర్వాత వీళ్ళ కార్యక్రమం చెప్పేది కొందరు వాటర్ ట్యాంక్ కట్టారు, రోడ్లు వేశారు, సంక్షేమ ఫలాలు ఇవ్వాల్సిన ఎస్ఐ కార్పొరేషన్ నిధులన్నీ పట్టుకొచ్చి ఎవరైనా నీకు 5, నీకు 5, నీకు 5 పంచారు. ఒక్కసారి ఓటు వేసేవాడు ఆపేస్తే ఆ భయం ఉంది అక్కడ, ఆ భయాన్ని కలిగించాం. నమ్మారు వాళ్ళు, నమ్మి నిలబడ్డారు. ఇవాళ దురదృష్టం ఏంటంటే వాళ్ళందరూ పోలవరం ప్రాజెక్ట్ పేరు చెప్పి మైదాన ప్రాంతంలోకి వెళ్ళిపోయారు. ఖచ్చితంగా పనిచేసి సాధించిన వాళ్ళేమో ఏజెన్సీలో లేరు, మైదాన ప్రాంతంలో పోయారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులు ఆర్ఎన్ఆర్ కాలనీలోకి వెళ్ళిపోయారు. కానీ సాధించిన ఘనత ఉంది. వాళ్ళు మాదిగలు ఓట్లు నిలబడ్డారంటే ఓటేరు, మనం ఓడిపోతామని భయాన్ని కలిగించారు, అభివృద్ధి సాధించారు.
తీసుకురా.
అదే కాలనీలో ఆర్ఎన్ఆర్ కాలనీ మాదిగలందరినీ కలెక్టర్ ఏం చేశారు, లైన్గా సీరియల్గా అన్ని కులాలు కలిపి రాస్తారు. వాళ్ళు ఏం చేశారు, అగ్రవర్ణాలు ఈ దెబ్బతన మాదిగలు ఊరి చివరి పడేద్దామని లిస్ట్ అంతా తయారు చేసి ఊరి చివరి దగ్గర రెడీ అయిపోయారు. ఏమన్నా ఇదే జొన్నాడు చనిపోయి అక్కడ ఉన్న నలుగురు పెద్దలు కుల పెద్దలే మమ్మల్ని కేకేస్తే కలెక్టర్ మీద బయటకు వెళ్ళి ధర్నా చేస్తే కాపు మాదిగ, కాపు మాదిగ, చాకలి కొమ్మరి సాకలి మొత్తం అన్ని వీధుల్లో మాదిగలు ఉండేలా చేసాం. ఒక దగ్గర మాదిగ కులం ఉండడం లేకుండా చేసాం. కారణం ఎవరు? ఇదే ఎంఆర్పి జెండా. అక్కడ కారుకుడు ఎవడు 9th క్లాస్లో వచ్చాడు కుర్రోడు గెట్టం అనిల్ అని, అక్కడ పలపాటి నాగేశ్వరరావు అని ఆ కుటుంబాలు కొన్ని ధైర్యం చేసి నడుము కట్టే ఈ వాళ్ళకి అన్ని సమకూర్చుకునే వాళ్ళకి ఆర్ఎన్ఆర్ కోళ్ళు మాదిగలు అంటే భయం. మందకృష్ణ గారి ఫోటో జెండా. ఇక్కడ మనం ఓటు అయిపోతే మనం ఎవరు చంపడు. మనం ఓటు వేయడానికి వచ్చినోడికి ఇవ్వాల్సిన హామీ, మాకు ఎస్టీ నిధుల్లో మాకేం వద్దు, ఎస్టీ పథకాలు మాకు కొత్త ఏం వద్దు, ప్రభుత్వం ఇస్తున్న పథకాల్ని, ప్రభుత్వం ఇస్తున్న SDRY 11th finance నిధుల్ని మాకు వాడి మా వీధిలో మాకు సంక్షేమ పథకాలు వీధి దీపాలు లైట్లు వేసి మమ్మల్ని గౌరవించండి. సమాజంలో అందరితో ఓట్లు వేస్తున్న సమాజంగా చూడండి అని అడగడానికి తప్పు లేదు. మన ఒక్కది ఓటు వేస్తున్నావు కాబట్టి ఇక్కడ నువ్వు పౌరుడివి. ఈ చట్టాల్లో నువ్వు ఇల్లు కొనుక్కుంటే ఆవిడెవడు ఆ రోజు ఇచ్చిన ఇల్లుల్లో నీకున్న ఇంటికి గూడు కట్టడానికి అందరితో పాటు హౌసింగ్ బోర్డులో వచ్చే లోను ఆ ఉన్న స్థలంలో, ఈ కొత్త స్థలంలో మేమేమో ఆ ఉన్న స్థలంలో పక్కా బిల్లు కట్టుకోవడానికి మాకు లోన్ శాంక్షన్ చేయి. మాకేం సంక్షేమ పథకాలు ఇవన్నీ ప్రభుత్వాల నుంచి వచ్చే డబ్బులు, ఎస్సీ నిధుల నుంచి మాకు రూపాయి అవసరం లేదు కూడా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మీకు ఇచ్చి మీ ఓట్లు అడుగుతారని మనకి ఎస్టీలకి మధ్యలో గొడవలు పెడతారు వీళ్ళు.
వెళ్ళు వెళ్ళిపో మరి.
ఎవడు రూపాయి మనకొద్దు, ఆదివాసీ చట్టాలు మనకొద్దు. మనం ఓట్లు వేసినందుకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మన వాటాలు మనకి ఇచ్చి మనల్ని మనుషులుగా గుర్తించాలంటే ఆయుధం అంబేద్కర్ ఇచ్చిన ఓటు ఒకటే ఆయుధం. నీ కన్న పిల్లలకు ఉంచుకుంటావు, అమ్ముకుంటావు, నీ కర్మ. ఎంతమంది కృష్ణమాదిగలు ఇస్తా మీ మనసులు మారి మీరు ఏకం కాకపోతే ఆ మహానుభావుడు ఏం చేయగలరు? ఆయన వచ్చినా మీరు ఏ పార్టీకి ఆ పార్టీ ఆ నాయకుడు పిలిచారని వెళ్ళిపోతే, విడిగా విడిగా వెళితే నాలుగు మేకలు విడిగా కలిసి ఉంటే ఎవడేం చేయలేడు. మీరు విడిగా వెళ్తే సమస్య మిమ్మల్ని వాడుకుంటే 10 రూపాయలు చేతులు వెళ్తారు, జస్ట్ లోన్ లాగుతారు, ఆ దళ్ళు గట్టి పాడేస్తారు, మిమ్మల్ని చంపి పాడేస్తే పక్క కొడుకోడు రాడు. అదే మీరు నలుగురు ఆ దొడ్లోకి వెళ్ళండి, కలిసికట్టుగా అరిస్తే బయటకు వస్తారు, ఐక్యతగా పోరాడితే మీరు బయటకు రాగలరు. ఒక్కొక్కరిగా విభజించి వాళ్ళ గుమ్మాలలో దూరి వాళ్ళు ఓట్లు వేస్తున్నారని మా నాయకుడు మా నాయకుడు సంకలు కొట్టుకుంటే నీ భార్య నీ పిల్లలకు నువ్వే ఎంజాయ్ చేసినట్టు అవుతా.
ఆడుకో పప్పి తోటి.
నీ ఓట్లు అమ్మేసుకుని నీ చౌదరీసుకో రెడ్లకు కమ్మలకు అమ్మేస్తే నీవే బానిసు, నీ పేట మొత్తం వెనకాల వస్తుందని నమ్ముకో. మోసం చేసేవాడు చేస్తూనే ఉంటాడు. మోసపోవడానికి సిద్ధంగా మనం ఉండకుండా మనకు జెండా ఉంది, అదే నల్ల జెండా.
బాబాయ్
మనకు రాజకీయ పార్టీ ఉంది, మహాజన సోషలిస్ట్ పార్టీ.
పట్టుకో ఒకసారి.
ఆ పార్టీ నాయకుడే ఈవేళ ఇదే విష్ణుని. మనకు ఒక రాజకీయ పార్టీ ఉంది, మందకృష్ణ గారు పెట్టిన ఆ పార్టీ నాయకుని చేస్తాం.
ఎవరిది?